విజయవాడలో జాక్ సినిమా యూనిట్ సందడి చేసింది. ఈ నెల 10వ తేదీన విడుదల సందర్భంగా ప్రమోషన్ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో హీరో సిద్ధు జొన్నలగడ్డ, హీరోయిన్ వైష్ణవి చైతన్య, నిర్మాత DVS ప్రసాద్ పాల్గొన్నారు. కామెడీ, లవ్, యాక్షన్ సన్నివేశాలతో సినిమా తీసినట్లు యూనిట్ చెబుతోంది. స్టోరీ విభిన్నంగా ఉండడం సహా 1000 కోట్ల కలెక్షన్స్ వసూలు చేస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. బొమ్మరిల్లు భాస్కర్ ఈ చిత్రాన్ని ఎంతో అద్భుతంగా తెరకెక్కించారని నిర్మాత కొనియాడారు.
విజయవాడ మీ అందరి ముందుకు వచ్చాం. ఈ సినిమాని మొత్తం అందరూ కలిసి బాగా తీశారు. మంచి సినిమా అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇందులో ఇప్పుడు ఇప్పుడే చెప్పిన కదా, హీరో ఆల్రౌండర్గా అన్నీ చేసుకున్నాడు బాగాను. సినిమా మంచి హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
చాలా డిఫరెంట్ స్టోరీని చూడొచ్చు. చాలా ఫన్గా, ఎంటర్టైనింగ్గా, ఎక్సైటింగ్గా ఉండబోతుంది.
జాక్ అని ఎందుకంటాం అంటే, మీరు సినిమా చూస్తే తను మీకు వేరే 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 అవుట్ఫిట్స్లో, వేరే వేరే వేషాల్లో, వాటిల్లో కనిపిస్తూ ఉంటాడు క్యారెక్టర్. మీరు ట్రైలర్ చూసినా, మేము ఇప్పటివరకు రిలీజ్ చేసిన మెటీరియల్ అంతా చూసినా కూడా ఒక జాక్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్ అని ఒక సేయింగ్ ఉంటుందండి ఇంగ్లీష్లో. Jack of all trades, master of some none. అది అంటే ఏంటంటే ప్రతి విషయంలో కూడా కొంచెం ఎంతో కొంత ఇతనికి ఏమంటారు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, ఆర్ ప్రతి విషయంలో కొంచెం కొంచెం తెలుసు తనకి. ఒకే విషయం మొత్తం తెలియడం కన్నా ప్రతి విషయంలో కొంచెం కొంచెం తెలుసు అనమాట. అందుకే జాక్ అని పేరు పెట్టాము. కొంచెం క్రాక్ అని ఎందుకన్నా అంటే మీరు ఒకసారి ఆ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. In fact in the beginning జాక్కి ఇంకొక ఆపర్చునిటీ, ఇంకొక టైటిల్ కూడా అనుకున్నాం మేము, క్రాక్ జాక్ అని కూడా అనుకున్నాం ఒక టైటిల్ మేము. కాకపోతే పెద్ద బిస్కెట్ అవుద్దేమో అని చెప్పి పెట్టలేదు అది. ఈ స్టోరీ ఒక లవ్ స్టోరీ ఒకటే కాకుండా ఈ కథలో ఏంటంటే ఇంకా చాలా వేరే ఎలిమెంట్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక మీరు చూసే ఉంటారు, రా అనే ఒక ఎలిమెంట్ ఉంది, ఒక టెర్రరిస్ట్ అనే ఎలిమెంట్ ఒకటి ఉంది, చాలా పెద్ద పెద్ద ఎలిమెంట్స్ కూడా వేరే ఉన్నాయి. సో ఈ కథకి ఎంత ఉండాలి అనేది చూసుకుని ఉంటుందండి. బట్ డెఫినెట్లీ అదేంటంటే యూత్ ఫిల్మ్ కాబట్టి ఆబ్వియస్లీ లవ్ రొమాన్స్ అనేది కూడా ఎంత ఏమంటారు సమపాళంగా ఉన్నట్టు అదే ఉంటుందండి అది. యా.